ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉమామహేశ్వరుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ ఈశ్వర విశ్వరూపాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. నమః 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 అనే పదం పదే పదే వస్తుంది కనుక నమకము అంటారు. నమకము అని అంటారు. అంటే నీకు నమస్కారం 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 పదే పదే. ఇక రెండవది చమకం. చమకం అని ఎందుకు అంటారు అంటే చ చ చ అని వస్తుంది. సంస్కృతంలో చ చ చ అంటే ఇంకా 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 లేదా మరియు మరియు మరియు. అంటే ఈ భూమిపై ఉన్నటువంటి సమస్త వస్తుజాలముల యొక్క దివ్య అనుగ్రహాన్ని మానవుడు అనుభవించాలి. మానవుడు సుఖ సంతోషములతో ఉండాలి. మానవుడు సుఖ సంతోషములు అంటే మానసిక ఆనందమే కాదు, శారీరక ఆనందం. శారీరక ఆనందంతో ఆత్మానందం. కమ్మని భోజనాలు, భోజనాలు తినాలి, మంచి భవనం ఉండాలి, మంచి భార్య ఉండాలి, సమస్తమైనటువంటి వస్తువులతో అతడు అనుభవించాలి, సుఖ సంతోషములతో ఉండాలి. ఏది లోపించినా, ఆరోగ్యము లోపించినా ఇబ్బందే, మంచి ఇల్లు లేకపోయినా ఇబ్బందే, మంచి వస్త్రము లేకపోయినా ఇబ్బందే. కాబట్టి ఇవన్నీ కలిగించవు ఇంకా. అందుచేతనే మంచి వస్త్రములు ఇవ్వు, మంచి అది చెయ్యి, ఇంకా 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 సంపదలు ఇవ్వు, ఇంకా ఆహారం ఇవ్వు, గృహం ఇవ్వు, ఇంకా ఇంకా అంటాం కదా పదే పదేనని. చ చ చ ఓం అగ్నా విష్ణు, ఓ అగ్నిదేవా, ఓ విష్ణుదేవా, ఓ మంగళ స్వరూపులారా, మహానుభావులారా, నా స్తోత్రములను వినండి, మా మాటలు వినండి, మమ్మల్ని అనుగ్రహించండి, నేను పలికేటువంటి పలుకులన్నీ ఫలితవంతమగునుగాక. ఎంత చక్కగా చెబుతున్నదో వేదం. అనేకమైన వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడకూడదు. ఒక మాట మాట్లాడితే అది సత్యమై ఉండాలి. హరిశ్చంద్రుడు ఉన్నాడు, బలిచక్రవర్తి ఉన్నాడు, శిబి చక్రవర్తి ఉన్నాడు, బల్లి శిబి దధీచి వదాన్యులు ఉన్నారు.
వాళ్ళు దేనికని శాశ్వతమైనటువంటి కీర్తిని పొందారు? ఏ మానవుని జన్మ సార్థకతం? సత్యం. ఒక మాట మాట్లాడితే ఆ మాట విలువై ఉండాలి. వ్యర్థ పదజాలాలు ఎందుకు? తాలుగింజలు ఎందుకండి? తెలివి కలిగిన రైతు తాలుగింజలు ఎందుకు తెచ్చుకుంటాడు? మంచి గింజలే తెచ్చుకుంటాడు. ఈ లోకమంతా ఎవరిని ఆదరిస్తుంది? సత్యమైనటువంటి మాటలు మాట్లాడేవాడిని ఆదరిస్తుంది. ప్రవర్తన వల్లనే గౌరవం కలుగుతుంది గనక ఓం అగ్నా విష్ణు సంబోధన చేశారు చమకంలో ప్రారంభంలో. ఈశ్వర విశ్వరూపంలో ఓ అగ్నిదేవా, ఓ విష్ణుదేవా, ఓ మంగళమూర్తులారా, ఓ మహానుభావులారా, మా స్తోత్రములు ఫలించేటువంటి విధంగా చేయండి. తమరు చక్కగా మా మీద ప్రీతితో ఆనందంతో అనుగ్రహించండి ప్రార్థిస్తూ ఉన్నారు. ఏమి కావాలయ్యా? మీ స్తోత్రం వల్ల మీకేమి కావాలి? ఈశ్వరుడు అడుగుతూ ఉన్నాడు. మీరు స్తోత్రం చేస్తున్నారు కదా, ఈశ్వరుని యొక్క దివ్య విశ్వరూపాన్ని వర్ణిస్తున్నారు కదా, ఆ ఈశ్వరుని యొక్క దివ్య విశ్వరూప వర్ణనలో ఫలితాన్ని మీకు ఏమి కావాలి అంటే సజోషసేమా వర్ధంతు వాం గిరః. సజోషస, మీరు ప్రీతి పొందండి. ఇందాక చెప్పామే, ఓ మహానుభావులారా, నా స్తోత్రముల వలన, నా మాటల వలన మీరు సంతృప్తి చెందండి. అంతేకాదు, వాం ఇమా సజోషసే మా సజోషస ఇమా వర్ధంతు మాం వాం గిరహ. వాం ఇమా అంటే మీరు, గిరహ అంటే వాక్కులు అని అర్థం. మంచి వాక్కులను వృద్ధి చెందునుగాక. ఈశ్వరుని గనక అర్చించినట్లయితే మంచి వాక్కులు కలుగుతాయి. ఎందుకని? ఈశ్వరుని యొక్క డమరుకనాదాలలో నుంచే అయ్యొండులొకేవం అయ్యౌ చయవరట్లన్యమగణనం జబహీగడద జబగడద కవచడద చడతౌ కపై సహల్ ఇది మాహేశ్వర సూత్రాణి భౌ. మహానుభావుడు ఇన్ని అక్షర సముదాయములన్నీ తన డమరుకునాదంలో నుంచే వినిపించాడు గనక నా మాటలు, నా వాక్కులు శుభమై వర్ధించునుగాక. జుమ్నైహి ధనములతో, అందుకనే చ చ వస్తాయి ఇక నుంచి. జుమ్నై వ్యాజేభిరాగతం వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రతిశ్చ మే ప్రసితిశ్చ మే ధీతిశ్చ మే క్రతుశ్చ మే స్వరస్యమే ఇలా వస్తూ ఉంటాయి పదే పదే. ఓ దేవతలారా, సంప్రీతి చెందండి, ఆర్థిక సంపదలు ఆహార విశేషములు నా గృహమునకు ఉండేటట్లుగా అనుగ్రహించండి. ఎంత చక్కగా! అందుచేతనే నమక చమకములతో అభిషేకం చేయాలి శివునికి. నమక చమకములతో అభిషేకం చేస్తే ఆర్థిక సంపదలు కలుగుతాయి, దరిద్రం పోతుంది. ఆహార విశేషములు మీరు మా గృహములకు కలిగించెదరుగాక. పరబ్రహ్మ స్వరూపమైనటువంటిది ఆహారం. ఆహారం అన్నం. ఆహారము అంటే తినే పదార్థాలు. అన్నము అన్నా కూడా తినే పదార్థమే. అన్నం అంటే సహజంగా మనం ఏమనుకుంటామంటే రైసు ఏదో పెట్టు, కాస్త అన్నం పెట్టు అంటే తెల్లనైన అనుకుంటాం. అన్నము అంటే కేవలము ఆ తెల్లనైనటువంటిదే కాదు. మన నిన్న చెప్పుకున్నాం మనం, మన వంటింట్లో ఉంటాయే ఆవాలు, గోధుమలు, జీలకర్రలు, ఇవన్నీ కూడా అన్నమే. ఒక అన్నంలో మనం కూరలు ఇవన్నీ కలుపుకుంటున్నామే, ఈ మొత్తాన్ని కలిపేనే అన్నం అంటాం. అన్నదానము అంటే ఇవన్నీ కలిపే, ఉత్త అన్నం కాదు. పులుసు కానీ, ములక్కాయలు కానీ, కూరలు కానీ, పసుపు కూడా వేస్తారు దాంట్లో. అలాగే ఆవాలు, మెంతులు ఇవన్నీ వేస్తారు. ఇవన్నీ కూడా అన్నమే. కాబట్టి ఈ అన్నం పరబ్రహ్మస్వరూపం. అన్నమును ధిక్కరించకూడదు. అన్నద్వేషం బ్రాహ్మణ ద్వేషం కనుక ఈ రెండు కనుక కలిగింది అంటే ఆ కుటుంబం అభివృద్ధి చెందదు. పరిశీలించుకోండి. వంశం అభివృద్ధి చెందాలి, ఆరోగ్యం కలగాలి అంటే అన్నము మీద ప్రేమ ఉండాలి. అన్నం ఇంకా అన్నం తినాలి, అన్నం తినాలి అనేటువంటి కోరిక నీలో కలగాలి. ఆ వైశ్వానరుడు ఉన్నాడే, పొట్టలో ఉన్నటువంటి అగ్ని, ఆ అగ్ని ప్రజ్వరిల్లాలి, ఆకలవ్వాలి. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. మన పొట్టలో ఉన్నటువంటి ఆకలి కూడా అమ్మవారి స్వరూపమే, అయ్యవారి స్వరూపమే. అందుచేత నాకు చక్కని ఆకలి కావాలి. ఎంత గొప్పది! మనం అనుకుంటాం ఆకలి ఆకలి కదా, ఆకలి కూడా గొప్పదే. చక్కగా అన్నము తినాలి, ఆరోగ్యంగా ఉండాలి, భోజనము చెయ్యటం కూడా గొప్పదే. పరబ్రహ్మ స్వరూపమైనటువంటిది ఆహారం. ఆహారం, ఆహార సమృద్ధి, అన్నశుద్ధికై మంత్రం తెలుసునా? పాక శుద్ధి, పాత్ర శుద్ధి, పదార్థ శుద్ధి, మూడు ఉండాలి శుద్ధులు. పాక శుద్ధి, పాత్ర శుద్ధి, పదార్థ శుద్ధి. గుర్తుపెట్టుకోండి. ఎంత గొప్ప విశేషాలుంటాయో వేదములలో మానవుడు బాగుపడడానికి. ముందు పాత్ర శుద్ధి ఉండాలి.
పాత్రలు గనక కళాయి పట్టినా దానిలో అన్నం వండామనుకో పులుసు, అది తింటే వాంతులు వస్తాయి, అనారోగ్యం కలుగుతుంది. అందుకని గిన్నె శుభ్రంగా ఉండాలి, పాత్ర మురికిగా ఉండకూడదు. ఇది కూడా ముఖ్యమే. ఏ పాత్రలో పడితే ఇది కూడా ముఖ్యమా అంటే ముఖ్యమే. పాత్రలు శుభ్రంగా ఉండాలి, తళతళలాడుతూ. ఆ పాత్రని శుభ్రంగా కడిగి వస్తువును కూడా కడిగి వండాలి. పాత్ర శుద్ధి. తర్వాత పాకశుద్ధి. వండటం కూడా ఒక గొప్పతనమే. వంకాయలు ఉన్నాయనుకోండి, మార్చారు, ఉపయోగం ఏముంది? కాకరకాయలు ఉన్నాయి, మార్చి వదిలిపెట్టారు, ఉపయోగం ఏమున్నది? దొండకాయలు ఉన్నాయి, మార్చాడు, పప్పు మొత్తం మాడిపోయిన పప్పు ఎవడు తింటాడు? అందుకని పాకము కూడా శుద్ధిగా ఉండాలి. ఆ పప్పు వేసుకుంటుంటే కూర నవ్వులుతూ ఉంటే ఆహా ఇంకొంచెం వేయండి అనాలి, అలా ఉండాలి. పాత్రశుద్ధి, పాకశుద్ధి, పదార్థ శుద్ధి కూడా ఉండాలి. నువ్వు ఏ పదార్థాన్ని తినబోతున్నావో అది నవ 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 నవ. అందుకనే తాజా కూరలు అంటామే. కుళ్ళిపోయిన కూరలు, పురుగు పట్టినటువంటి కూరలు, ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి కూరలు ఇవి భుజించకూడదు అంటుంది వేదం. ఎంత చక్కగా చెప్పాడో చూడండి. ఇది కూడా ఈశ్వర కరుణే. ఆహారం, ఆహార సమృద్ధి, అన్నశుద్ధికై మంత్రం. అన్నం పెట్టుకోగానే తినకూడదు, ఆ అన్నము శుద్ధి చేయాలి, నీళ్లు చల్లుకోవాలి, నీళ్లు చల్లుకోవాలి. అఖం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః. నమస్కారం చేయాలి. ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. అన్నానికి నమస్కారం చేసుకోవాలి. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అన్నపూర్ణే సదాపూర్ణే. అన్నపూర్ణమ్మకు నమస్కారం చేసుకోవాలి. అమ్మా, నీవు పరబ్రహ్మస్వరూపానివి, నీవు నాలో వచ్చిన తరువాత ఆరోగ్యాన్ని, బలాన్ని, రక్తాన్ని, కండలమే ప్రసవశ్చమే ప్రయతిశ్చమే. దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమైనటువంటి ఆహారం, ఆహార సమృద్ధి, అన్నశుద్ధికై మంత్రశక్తి, అన్నహేతువైనటువంటి యజ్ఞ ఫలం నాకు మీరు అనుగ్రహించండి. అందుచేతనే అన్నంతోటి కూడా అభిషేకం చేస్తారు శివునికి. అన్నాభిషేకం, అది అందరికీ ప్రసాదం పెడతారు. అన్నముతో అభిషేకం, అన్నముతో యజ్ఞములో స్వాహ అన్నముతోటి కూడా యజ్ఞహోత్రునికి ఆహుతులు ఇస్తారు, ఆయన కూడా అన్నం పెడతారు. పరమ పావనమైనటువంటి దివ్యమైనటువంటి అన్నహేతువైనటువంటి యజ్ఞయాగాదుల వలన మేఘములు, మేఘముల వలన వర్షం, వర్షం వలన భూమి పండడం, భూమి పండటం వలన సస్యశ్యామలమై కరువు కాటకములు ఉండవు. ఎంత గొప్ప విశేషం! అందుచేతనే ఈశ్వర విశ్వరూపంలో ఈశ్వరుని యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందడానికి, ఈశ్వరుని యొక్క పరిపూర్ణ కరుణను పొందడానికి, ఈ భూమి మీద కరువు కాటకములు లేకుండా ఉండడానికి ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి అభిషేకం చేసే కారణమది. ఓ దేవతలారా, మంత్రోచ్చారణకు సమర్థమైనటువంటి ఉదాత్త అనుదాత్త స్వరాలు నాకు అనుగ్రహించు. స్వరహ స్వరములను అనుగ్రహించాలి. స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే సువశ్చ మే ప్రాణశ్చ మే అపానశ్చ మే వ్యానశ్చ మే. ఎన్ని చెప్పారు? మాకు ఏమి కావాలి హే శంకర, సమస్తమైనటువంటి దేవతలారా, మంత్రోచ్చారణకు సమర్థవంతమైనటువంటి ఉదాత్త అనుదాత్త స్వరాలు కావాలి. ఇది మంత్రమని ఎలా అంటాం? ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. స్వరం, కంఠం, నాదం మంచిగా ఉండాలి. భగవంతుణ్ణి స్తుతించాలి అంటే అందమైనటువంటి కంఠం, అందమైనటువంటి స్వరాలు కావాలి, అక్షర విన్యాసాలు కావాలి. భగవంతుణ్ణి స్తుతిస్తూ ఉన్నప్పుడు పక్క వాళ్ళు విన్నా కూడా ఆనందం కలగాలి. హే చంద్రచూడ మదనాంతకాశూలపాణే స్థానో గిరీశ గిరిజేశ మహేశ శంభో. ఆర్తి, భగవంతుణ్ణి ఆరాధించడానికి ఉదాత్త అనుదాత్త స్వరితములు, స్వరాలంటారు వీటిని. శ్లోకాలు, వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం. ఇవి అనుగ్రహించండి. ఇంకా అంటే మనం చా ఉందిగా, చ చమకం అన్నాం కదా, ఇంకా ఇంకా ఏం కావాలి? చక్కని వాక్కు కావాలి, మంచి మాటలు కావాలి. మంచి మాటలే గౌరవాన్ని తెచ్చిపెడతాయి, మంచి మాటలే కావ్యాలు. వాల్మీకి నోటి వెంట జాలువారిన కంఠము, ఆ ఘంటము వెంట జాలువారినవి అక్షరాలు పవిత్రమైనవి.
చూశారా, మంచి వాక్కులు గొప్పవి. అందుచేతనే చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. వాల్మీకి రచించినటువంటి రామాయణ ప్రతి అక్షరం వేదం. ఎంత గొప్ప మాట. ఎందరో కావ్యాలు రాస్తున్నారు ఈవేళ. అదిగో మేడ, దాని పక్క గోడ, ఆ ప్రక్కనే దూడ. ఇవి కవిత్వం అట్లా అవుతుంది, ఇవి కాసేపు ఉండి పోతాయి. రామాయణం యుగయుగాల చరిత్రలో మరువలేనటువంటి అద్భుతమైనటువంటి శిశ్లోకముతో అరరారుతున్న పవిత్ర గ్రంథమది. దేనికని? చక్కని వాక్కులు. అంతేకాదు, ఓం శృచిష్యమే, ఇంకా ఏం కావాలి నాకు? ఓం మంచి శ్రవణం, వినికిడి శక్తి కావాలి నాకు. కొందరికి చెముడు వల్ల వినలేరు. మంచి చక్కగా వినాలి, చక్కగా విన్నది గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. అది కూడా నాకు కలిగించు. దివ్య తేజస్సును సందర్శించేటువంటి శక్తి ఆ పరమాత్మని ఆరాధిస్తున్నప్పుడు, ఆ శివలింగమునకు అభిషేకం చేస్తున్నప్పుడు స్పష్టంగా కనపడాలి. ఆ జలం గంగా జలమయానీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాణ పరమేశ్వర శివ శివేతి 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 వా భవ భవేతి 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 వా భవానేవ భవానేవ గతిర్మమ. ఇలాంటి మాటలు, ఆ దివ్య సౌందర్యం, అభిషేకం ఆవు పాలతో ఆవు పెరుగుతో చేసేటప్పుడు ఆ దర్శించేటువంటి శక్తి స్వర్గలోక సౌఖ్యములు నాకు కలిగించేటట్టు చేయి స్వామి. ఎన్ని కోరుతున్నాడో. ఇంకా ఏం కావాలి? ఇచ్చా ప్రాణ అపాన వ్యాన వాయుభేదములలోని అంతఃశక్తి మనోజ్ఞానమును నాకు కలిగించు. ఓం ప్రాణశ్చ మే అపానశ్చ మే వ్యానశ్చ మే ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన ఆనంద భారతి రమణ ఆనంద భారతి రమణ ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన. ఈ ప్రాణశక్తి వ్యానశక్తి అంతర్లీనమై ఉన్నటువంటి శక్తి. ఈ శక్తి గనక లేకపోతే మానవుడు కదలలేడు. ఈ శక్తి గనక లేకపోతే మానవుడు మాట్లాడలేడు. మాట్లాడాలన్నా శక్తి కావాలి, మనం నిలబడాలన్నా ప్రాణశక్తి కావాలి. అపానశక్తి, వ్యానశక్తి, దేహము నిండా వాయువు ఉంటుంది.
అందుచేతనే పంచభూతాత్మకమైనటువంటి విశేషంలో ఒక్కొక్కటి ఒక్కొక్క విభాగం చేసినప్పుడు పృథివీ, ఆపహ, తేజో, వాయు, ఈ వాయువులు ఐదు రకాలుంటాయి అన్నాడు. మళ్ళీ ఎంత గొప్ప విశేషమో చూడండి. మామూలు ఐదే ఐదే కాదు, మళ్ళీ ఆ ఐదులో కూడా భాగాలున్నాయి. ఇదే జ్ఞానం, ఈ శక్తిని నాకు కలిగించు స్వామి. వాక్ కౌశలం, ఇంకా ఏం కావాలి? వాక్య వాక్యమే, మనశ్యమే, వాక్కౌశలం కావాలి. మాటల యొక్క విన్యాసం. నేను మాట్లాడుతుంటే, అందుకనే కవులు దేనికని గొప్పవాళ్ళు? కవులు ఈశ్వరార్చన. శ్రీనాథుడు అంటాడు, నేనెవరిని? నేను కేవలం మామూలు వ్యక్తినే కాదు అన్నాడు శ్రీనాథుడు, కవి సార్వభౌముడు. ఈశ్వరార్చన కళాధౌరేయ చింతామణి అని పేరు కలిగినటువంటి మహామంత్ర ఉపాసకుడను నేను. ఈశ్వరార్చన కళా ధౌరేయుడను నేను, సౌ కౌశలుడను నేను. కుశలత్వం అంటే ఈశ్వర అర్చన ఎలా పడితే అలా కాదు, తెలుసుకొని చెయ్యాలి. త్యాగరాజస్వామి వారు కూడా అంటారు, తెలిసి రామచింతనతో నామము. ఆ రామ, నీవు ఎంతటి పరబ్రహ్మస్వరూపుడవు అని మనస్సులో తెలుసుకొని తెలుసుకొని జ్ఞానంతో ఆరాధించాలి. ఏదో రామ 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 అని పెదవుల మీద కాదు. తెలిసి రామచింతనతో నామము చేయవే ఓ మనసా, తెలిసి రామ చింతనతో నామము. దివ్య తేజోమయమైనటువంటి వాక్కౌశలం, మనోబలం, చక్షుదీప్తి, కన్నులు చక్కగా కనపడాలి, కళ్ళలో శక్తి, వినికిడి శక్తి, అంటే జ్ఞానేంద్రియముల యొక్క దక్షత, జ్ఞానేంద్రియముల యొక్క దక్షత, కర్మేంద్రియముల యొక్క దక్షత, పుష్టి, తుష్టి, దీర్ఘాయువు, ఇవన్నీ నాకు కలిగించు. ఇవి చాలామందికి ఉండవు. లేనప్పుడు ఏం చెయ్యాలి అంటే చక్షుశ్చ మే సో శ్రోతంచ మే దక్షశ్చ మే బలంచ మే ఓజశ్చ మే సహశ్చ మే, ఇవి నాకు కలిగించు స్వామి. అది ఈశ్వరుని యొక్క దివ్య విశ్వ విరాట్ స్వరూపంలో ఈశ్వరుని అర్చించే చమక విశేషములు ఇవి. అట్టి పరమాత్మ యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ వైష్ణవం పార్వతీధవం, పరమ వైష్ణవం పార్వతీధవం పరశుధారిణం బంధహారిణం మదవిఖండనం త్రిదశమండనం మదవిఖండనం త్రిదశమండనం పురపురంజయం ప్రభుముమాస్మహే. శంకరా శివా హరా శంకరా శివా శంకరా శివా శంభో హర హరా శివా. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.